ఉద్యోగ ఉపాధ్యాయులకు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి అన్ని రకాల ఆర్థిక బకాయిలను చెల్లించాలని చెప్పి, అదేవిధంగా ఉద్యోగ ఉపాధ్యాయులకు గత ఏడాది జూలై మాసం నుండి అమలు చేయాల్సినటువంటి నూతన పిఆర్సీని అమలు చేయాలని, నూతన పిఆర్సీ అమలయ్యే వరకు 30% మధ్యంతర భృతిని చెల్లించాలని, పెన్షనర్లకు క్వాంటం పెన్షన్ పెంచాలని తదితర డిమాండ్లతో ఏపీ జెఎసి ఆధ్వర్యంలో గత 4 రోజులుగా వివిధ రూపాల్లో ఆందోళన చేస్తున్న ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తా ఉంది. దున్నపోతు మీద వర్షం కురిసిన చందాన ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి సమయంలో ఆయన పాదయాత్ర చేసినప్పుడు, నడిచినప్పుడు బహిరంగ సభల్లో ఎక్కడ పడితే అక్కడ పక్షపాతిగా ఉంటానని, తాను అధికారంలోకి వస్తే వచ్చిన వారంలోపే కాంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని, రక్త పెన్షన్ విధానాన్ని వేతనాలు ఇస్తానని చెప్పి ఇలా అనేక రకాలుగా మనం రాకుండానే అనేక హామీలను ఇచ్చిన విషయం మనందరికీ తెలుసు. మరి జగన్మోహన్ రెడ్డి సర్కార్ అధికారంలోకి వచ్చి 4 సంవత్సరాల 9 మాసాలు పూర్తవుతా ఉంది. అయినా ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా అమలు చేసినటువంటి పాపాన పోలేదు అనే విషయాన్ని మీ దృష్టికి తెస్తా ఉన్నా. మరి తాను అధికారం లేకొస్తే ఉద్యోగ ఉపాధ్యాయులకు మెరుగైన వేతనాలు ఇస్తామని చెప్పి ప్రకటించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎప్పుడు ఎన్నడూ కని వినిగని రీతిలో ఉద్యోగ ఉపాధ్యాయులకు ఉన్నటువంటి వేతనాలలో కోత విధించి చరిత్రకెక్కినటువంటి ముఖ్యమంత్రిగా గుర్తింపు పొందిన విషయం కూడా మనందరికీ తెలుసు. అధికారంలోకి వచ్చినటువంటి వారంలోపే కాంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మరి వారానికి ఎన్నాళ్ళో ఎవరికీ అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. 4 సంవత్సరాలుగా అనేక కమిటీల మీద కమిటీలు వేసి కాలయాపన చేసి ఇప్పుడు సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయడం అనేది సాధ్యం కాదని, తనకు అవగాహన లేకపోవడం వల్ల సిపిఎస్ పైన హామీ ఇచ్చానని చెప్పి మొసలి కన్నీరు కారుస్తూ ఈరోజు ఉద్యోగులకు ప్రయోజనకరమైనటువంటి మరి పెన్షన్ విధానాన్ని అమలు చేస్తామని చెప్పి మళ్ళీ ప్రకటించి మరి ఈరోజు కాంట్రిబ్యూటరీ పెన్షన్ విధానం స్థానంలో గ్యారంటెడ్ పెన్షన్ స్కీమ్ పేరుతో గ్యారంటీ లేనటువంటి పెన్షన్ విధానాన్ని అమలు చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులను, ఉపాధ్యాయులను అడుగడుగునా మోసపుచ్చినటువంటి సర్కార్గా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి సర్కార్ గుర్తింపు పొందుతా ఉంది. సాధారణ ప్రజానికాన్నే కాదు, మొత్తం మేధావులుగా చెప్పుకున్నటువంటి ఉద్యోగులలో ఈ జగన్మోహన్ రెడ్డి సర్కార్ని మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి ఉద్యోగులు గాని ఉపాధ్యాయులు గాని తమ అవసరాల కోసం దాచుకున్నటువంటి ప్రావిడెంట్ ఫండ్, ఏపీజీఎల్ఐ తదితర సొమ్ములన్నింటినీ కూడా ఉద్యోగ ఉపాధ్యాయులకు తెలియకుండానే దొంగల మాదిరిగా మరి ఉద్యోగుల సొమ్మును కాజేసి ప్రభుత్వం తమ అవసరాల కోసం మళ్లించుకోవడం అనేటువంటిది దుర్మార్గమైనటువంటి చర్య అని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. మరి అవే కాదు, పిఆర్సీ బకాయిలు, డిఏ బకాయిలు, డిఏలు, మరి ఈరోజు మెడికల్ రియంబర్స్మెంట్ తదితర బకాయిలన్నీ కలగలిపితే 21,000 కోట్ల పైబడినటువంటి బకాయిలను ఈ ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయులకు చెల్లించకుండా కాలయాపన చేస్తా ఉందంటే మరి ఉద్యోగ ఉపాధ్యాయుల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి వైఖరేంటో మనం అర్థం చేసుకోవచ్చు. సంఘాలు ఆందోళనకు పిలుపునిస్తే వెంటనే సంఘాలతో చర్చలు అని చెప్పి సంఘాలను పిలిపించి చాయ్ బిస్కెట్ చర్చలు చేస్తున్నారు తప్ప సమస్యల పరిష్కారానికి ఏమాత్రం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా గత ఏడాది జూలై మాసం నుంచి నూతన పిఆర్సీని అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి కేవలం కమిషన్ వేసి చేతులు దులుపుకున్నారు తప్ప విధి విధానాలు అమలు చేసి పిఆర్సీని అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. అంతకంటే దుర్మార్గం, చాలా బాధాకరం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులు జీతాల కోసం కూడా ఎదురు చూడాల్సినటువంటి దౌర్భాగ్యపు పరిస్థితి దాపురించిందంటే ఈ ప్రభుత్వ పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేకపోతే ఆయన అనుయాయులు కానీ పదే పదే ప్రెస్ మీట్ పెట్టి రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి చాలా బేసిక్గా ఉందని చెప్పి అనేక సందర్భాల్లో ప్రకటిస్తూ ఉంటారు. మరి నిజంగా ఆర్థిక పరిస్థితి బేసిక్గా ఉంటే ఉద్యోగ ఉపాధ్యాయులకు చెల్లించాల్సినటువంటి జీతాలు కూడా 1వ తేదీ ఎందుకు చెల్లించడం లేదని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం ప్రశ్నిస్తా ఉన్నాం. ఇబ్బంది పడుతూ 60 సంవత్సరాల వయసు దాటిన తర్వాత అనేక రకాలైనటువంటి మరి ఆరోగ్య పరిస్థితుల ఇబ్బందులు ఎదురవుతా ఉంటాయి. వైద్యము చేయించుకోవాల్సినటువంటి అవసరాలు ఉంటాయి. ఈరోజు వృద్ధులు వాళ్ళకి పెన్షన్ ఇస్తే తప్ప కొన్ని కోట్ల కొన్ని కుటుంబాలలో వాళ్ళకు భోజనం పెట్టేటువంటి పరిస్థితి ఉండదు. అలాంటి పరిస్థితి ఉంటే ఈరోజు పెన్షనర్లకు కూడా 10వ తేదీ పైన 15వ తేదీ వరకు జీతాలు ఇస్తా ఉంది ప్రభుత్వం. అంటే ఈ ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయులను కేవలం పెన్షనర్లను వేధించడం కోసమే ఈ ప్రయత్నాలు చేస్తా ఉంది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. నిన్నటి కూడా మొన్న కాక మొన్న ప్రభుత్వం చర్చలకు పిలిపించింది. మొత్తం ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలన్నీ పరిష్కరిస్తామని, మొత్తం అన్ని సమస్యల పట్ల సానుకూలంగా ఉన్నామనేటువంటిది చెప్తా ఉంది. కానీ ఆచరణ లేకొస్తే చెప్పిన మాట ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం మరి అమలు చేసినటువంటి.